ఉంటుంది చూడండి జీరో సెవెన్ ఎయిట్ నైన్ ఉంటుంది ఆ మ్యూజియం పక్కన అక్కడ ఉంటుంది చూడండి నైన్ ఎయిట్ జీరో సెవెన్ ఫోర్

すごい。<noise> മന ഏരിയാ അത് ഓൾഡ് അത് സ്റ്റേഷൻ പനീർ ഉണ്ടോ

मैडम मैडम वाटर पैकेट्स ಕೂಡ ಹೊರಗಿನ ಪ್ರಾತಾಲೋ ಮುಂಚೆವರೆಗೂ ನಾರಾಯಣ ಬಂದಿರುತ್ತಾರೆ ಅದಕ್ಕೆ ಫಸ್ಟ್ ಮೊಬೈಲ್ ಒಂಚ ಅಂತ ಫಸ್ಟ್. ತ್ರర్వాత ನಾವು ದೈರ್ಯಂ చూసుకొని ಚೆಕ್ ಅಂತ್ರು ಒಬಲ್ ಟೇಕ್ ಮಾಡ್ತೀವಿ. ಸೇಫ್ ಸೇಫ್ ತಿಸ್ ಹೋಗಿ ಬಿಡ್ಕೊಂಡಿರುತ್ತೆ. ಏನೋ ನೀವೆಲ್ಲಾ ಇರೋಸ್ತಾರೆ. ಆ ವಳನ್ನ ಅಂದ್ರೆ ಮರ ಅಪ್ರಿಶಿಯೇಟ್ ಚಾಲ್. ಲೈಕ್ ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು. ಒಕ ಬಕ ಕೊಕ್ರೋಸಿ ನಾನೊಂದು ಪ್ಯಾಕೆಟ್ ಒಂದು ಪ್ಯಾಕೆಟ್ ಆ 50 ಪ್ಯಾಕೆಟ್ ಇರೋ ಇವನ್ನೇ ಇಟ್ಕೊಳ್ಳಿ.

ఒక మందికి యాక్చువల్గా అంటే వాచ్మెన్ వాళ్ళకి అందరికి నమస్కారాలు అండి మీ అందరికి తెలిసింది విజయవాడ నగరాన్ని ఈ యొక్క ఫ్లడ్స్ ఎలా ముంచేసినాయో ఈ బుడలే బుడవేరు బుడవేరులో ఓవర్ఫ్లో ఆఫ్ వాటర్ రావటం దాని పక్కనే ఉండే కాలనీస్ ఏదైతే కాలనీస్ ఉండే అవన్నీ యాక్చువల్గా వాటర్లో మునిగిపోవడం జరిగింది ఆ ఫస్ట్ డే అయితే యాక్చువల్గా నాలుగు అడుగులు ఆరు అడుగులు ఎనిమిది అడుగులు గ్రౌండ్ ఫ్లోర్ కూడా కొన్ని దగ్గర మునిగిపోయినాయి ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్న వాటిలో గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోయింది బుడవేర్ పక్కనే దాని పక్కనే ఏదైతే ఉండయో ఆ యొక్క ఇళ్ళని ఈ వర్షాలు తగ్గిన తర్వాత అసలు ఏం చేయాలి ఫ్యూచర్ ఇటువంటి రాకుండా ఈ ఉడమేల చుట్టూ రీటైనింగ్ వాళ్ళు కట్టడం తర్వాత ఏదైతే ఆక్యుపై చేసుకుని ఉండారో ఇల్లు అవి కూడా కొంత తొలగించక తప్పదండి ఎందుకంటే అవి తొలగించుకుంటే ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది జనరల్గా ఎక్కడైనా ఇరిగేషన్ కెనాల్స్ ఉన్నాయి ఇరిగేషన్ కెనాల్స్ పూర్తిగా ఉంచేయాలి ఎందుకంటే ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ వాటర్ పోవటానికి కన్వీనియంట్గా గత ఎప్పటి నుంచో ఆ యొక్క వెడల్పు లోతు పెట్టారు కానీ ఏమైందంటే ఇరిగేషన్ కెనాల్స్ని ఆక్యువై చేసుకోవటం వల్ల ఆ యొక్క ఎక్సెస్ వాటర్ అయిపోయి అది బండి దాటి బయట గురింపబడుతుంది ఒకటి దాని మీద నిదానంగా ఎక్సర్సైజ్ చేస్తాం తొందర లేదు నిదానంగా ఎక్సర్సైజ్ చేస్తాం అయితే దీనికి ముఖ్యమంత్రి గారు ఆ రోజు యాక్చువల్గా ఫస్ట్ డే ఫ్లండ్ వచ్చినప్పుడు సింగనగర్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చారు ఆ రోజు నేనే యాక్చువల్గా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న చెప్పాను ఆ రోజు ఆ రోజు నుంచి యాక్చువల్గా నేను కలెక్టరేట్లోనే ఉండి ఇవన్నీ పర్యవేక్షిస్తానని ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను ప్రతిరోజు మంత్రులు అధికారులు అందరూ కూడా అయ్యి వాటిలో చూస్తే ఆరు అడుగులు అంటే గ్రౌండ్ ఫ్లోర్ కూడా మునిగి ఫైన్ అయిపోయిన ఉన్నాయి అయితే ఫుడ్ సప్లై ఫస్ట్ ఇంపార్టెంట్ ఇమీడియట్గా మనం చేయగలిగింది ఏంటంటే వాడు ఫుడ్ వాటర్ రోజు దాదాపు మొన్నటి వరకు అయితే పన్నెండు లక్షలు ఫుడ్ కూడా ఇచ్చాం ఒక రోజు ఇరవై ఆరు లక్షలు వాటర్ ప్యాకెట్స్ ఇచ్చాం ఒక ఎనిమిది లక్షల మిల్క్ ప్యాకెట్స్ ఎనిమిది లక్షల బిస్కెట్స్ ఇచ్చాం అయితే కొన్ని ఏరియాలో మాకొద్దు పెట్టద్దు సప్లై చేయొద్దు అవసరం లేదంటే యాక్చువల్గా ఇప్పుడు రెడ్యూస్ చేసి నాలుగు లక్షల నాలుగు లక్షల ఫుడ్ ప్యాకెట్స్ పన్నెండు లక్షల వాటర్ ప్యాకెట్స్ త్రీ టైమ్స్ ఎనిమిది లక్షల బిస్కెట్స్ సప్లై చేస్తున్నాం అయితే కొన్ని ఏరియాలు అంటే ఆర్ఆర్ న్యూ ఆర్ఆర్ నగర్ కావచ్చు మా ఇక్కడ పెట కావచ్చు ఆ యొక్క అప్పుడు అంటారు తర్వాత వచ్చి సింగనగర్ ఇందిరానాయక్ నగర్ వీటిల్లో వాటర్ ఇంకా ఎక్కువ ఉంది అక్కడ ఫుడ్ తీసుకురాగానే పొట్లాలు కొంత ఎత్తపోతున్నారు ఒక్కొక్కరు నేను చూసాను నేను సింగనగర్ నేను చూసాను ఒక్కొక్కరు మూడు నాలుగు కూడా ఎత్తపోతున్నారు సేఫ్ సైడ్ రేపు ఉదయం ఎలా ఉంటుందో రేపు ఉదయం ఫుడ్ వస్తుంది రాదు వాళ్ళు అలా అడిగాను నేను కొంత నేమ రెండు మూడు ఎత్తపోతున్నా ఎందుకు ఎత్తపోతున్నాను అంటే రేపు ఉదయం వస్తుంది రాదు వాళ్ళ ఆలోచనలో తప్పు లేదు ఇప్పుడే ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను ఈ స్పెషల్ ఆఫీసర్స్ ఏ వార్డుకి ఎంత అడిగితే దాన్ని డబల్ ఇస్తున్నాం ఇన్నింటి అయితే రెండు లక్షలకే వస్తుంది కానీ పంపించడం ఇంటూ టూ అంటే నాలుగు లక్షలు పంపిస్తున్నాం ఇప్పుడే ముఖ్యమంత్రి గారికి చెప్పాను ఇక్కడ పరిస్థితి ఆయన ఫోర్ టైమ్స్ ఏమన్నారు ఈ ఐదు ఏరియాస్కి ఇవాళ నుంచి వాళ్ళ రిక్వైర్మెంట్కి ఫోర్ టైమ్స్ ఫుడ్ పంపించదా అంటే ఒక ఏరియాలో పదివేల పాకెట్స్ అడిగితే నలభై వేల పాకెట్స్ని పంపించే విధంగా ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం ఎందుకంటే నేను రాత్రి ఇందిరా నాయక్ గారికి నేను వచ్చిన పర్పస్ ఏంటంటే ఎందుకు ఇంత ఫుడ్ సప్లై చేస్తున్నా అంటే అవసరానికి సంబంధించి కంటే డబుల్ ఇస్తున్నా ఇంకా కొన్ని దగ్గర మాకు ఫుడ్ రాలేదు వాటర్ రాలేదు బిస్కెట్స్ రాలేదు అంటున్నారు దానికి ఏం చేయాలో ఏం చేస్తాలో అసలు అసలు కారణం ఏంది రూట్ కాజ్ ఏంది కళ్ళతో చూస్తాం చెవులతో వింటామని రాత్రి అక్కడికి వచ్చాను యాక్చువల్గా ఇవాళ ఇక్కడికి వచ్చాను నా అబ్జర్వేషన్ ఏంటంటే మా ఒక్కొక్కరు ఎత్తుకు అడిగితే కూడా సేఫ్ సైడ్ అంటే ఈవినింగ్ వస్తుంది రాదు రేపు మార్నింగ్ వస్తుంది కాబట్టి ఆ విధంగా చేస్తాం అదే విధంగా వాటర్ కూడా రాత్రి నుంచి ఇప్పటికి ఈ ఇందిరానాయక్ నగర్లో వన్ అండ్ హాఫ్ ఫీట్ తగ్గిందన్నారు ఎందుకంటే పైన బుడమేరు ఎక్కడైతే మూడు బీచ్లు నిన్న రాత్రి క్లోజ్ చేశారు నిన్న రాత్రి అయితే ఈ వర్షం పట్టడం వల్ల యాక్చువల్ కొద్దిగా వాటర్ ఉంది ఈ వర్షం అంటూ లేకుండా ఉంటే ఈ ఏరియాలో కూడా మార్నింగ్ పూర్తిగా బుడమేర్కి ఫ్లో తెలంగాణలో బుడమేర్ ఎక్కడైతే వస్తుందో అక్కడ వర్షం వచ్చినా మనకు పెరుగుతుంది పెరిగిన ఈ యొక్క ఎక్కడైతే బీచ్లు గండ్లు పడ్డాయో గండి బూడ్ చేశారు గండ్ల నుంచి వాటర్ బయటకు వచ్చి పొలాలు అవసరం ఉంది గండి బూడ్ చేశారు కాబట్టి ఇబ్బంది లేదు ఆ గండి కూడా నిన్న చెప్పింది యాక్చువల్గా నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారికి ఒక లెవెల్ చెప్పారంటే వన్ మీటర్ వరకు వచ్చినా ఇబ్బంది లేదు అంటే ఇప్పుడున్న లెవెల్ కంటే వన్ మీటర్ ముఖ్యమంత్రి గారు దాన్ని ఇంకా కూడా రైట్ చేయమన్నారు వాళ్ళ ఆపని మీదే ఉండరు ఇంకా రైట్ చేస్తున్నారు కాబట్టి మనకు నార్మల్ వర్షం వచ్చి నార్మల్గా వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫస్ట్ డే వచ్చినట్టుగా హై రైన్ వచ్చి ఒకేసారి పోరింగ్ వచ్చి గండ్ లేదన్నా పడితే ఇబ్బందిగా చేస్తున్నారు అందుకని అందరికి రెయిన్ కోట్స్ సిమ్ ఉన్నాం పదివేల మందికి రెయిన్ కోట్ సిమ్ని యాక్చువల్ గా రాత్రి చెప్పాము వాళ్ళు మార్నింగ్ చాలా మందికి ఇచ్చారు మిగతా డిపార్ట్మెంట్ కూడా రెయిన్ కోట్స్ సిమ్ కరెక్ట్ గా ఇచ్చారు వర్షం వస్తున్నా చేయగలిగిన పనులన్నీ చేయమన్నారు యాక్చువల్ గా ఈ రోజు చేస్తున్నారు